తెలంగాణ అభివృద్ధిని సైంధవుడిలా కిషన్ రెడ్డి అడ్డుకుంటున్నారని టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తీవ్రంగా మండిపడ్డారు. బీజేపీ మరియు బీఆర్ఎస్ మధ్య లోపాయికారి ఒప్పందం చర్చించుకుంటున్న కిషన్ రెడ్డి రాష్ట్ర అభివృద్ధికి మోకాళ్లొడ్డుతున్నారని ఆయన ఆరోపించారు. తమ ఆధిపత్యాన్ని సాధించడానికి కేంద్రం సహకారం లేకుండా తెలంగాణ అభివృద్ధి ముందుకు సాగదని గౌడ్ తెలిపారు. ఆయన ఈ సందర్భంగా రాష్ట్రానికి చెందిన 8 మంది బీజేపీ ఎంపీలు ఎప్పుడైనా ప్రధాని మోదీని కలిసి రాష్ట్ర అభివృద్ధి కోసం చర్చించారా అని ప్రశ్నించారు. కేంద్రం సహకరిస్తే మాత్రమే తెలంగాణ అభివృద్ధి సాధ్యమయ్యే అవకాశాలు ఉంటాయన్నారు.
సాక్షాత్ కేంద్రంలో మంత్రివర్గంలో ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు అడుగడుగున రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఒక సైంధవుడిలాగా కేసీఆర్తో కుమ్మక్కై ప్రతి ప్రాజెక్టు విషయంలో విషం చిమ్ముతూ వ్యక్తిగతంగా ఉన్న కోపాన్ని రాష్ట్రం మీద దుద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి, మంత్రులు అహర్నిశలు కృషి చేస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడతా ఉంటే, మీరు కేంద్రంలో కూడా అధికారులు ఉన్నారు, ఒక మంత్రివర్గ స్థాయిలో ఉన్నారు. ఆ స్థాయిని మరిచి మీ కేసీఆర్ మీద ప్రేమ ఉంటే ఉండొచ్చు, మీరు లోపాయికా ఒప్పందం ఉంటే ఉండొచ్చు, కానీ రాష్ట్ర అభివృద్ధి విషయం వచ్చినప్పుడు చేదోడు వాదోడు ఉండాల్సిన మీరు కాలు బట్టి లాగే ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. ఎప్పుడు అవకాశం దొరికినా ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి రాష్ట్ర ప్రాజెక్టు గురించి పదే పదే విజ్ఞప్తి చేస్తున్నటువంటి సందర్భం ముఖ్యమంత్రి గారు ప్రాజెక్టు విషయంలో పదే పదే ఏకరువు పెడుతున్నటువంటి సందర్భం. ఇలా రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు, విధులు, ప్రాజెక్టులు ఈ 10 ఏళ్ళుగా ఎప్పుడైనా అడిగినారా? మీరు 6 సంవత్సరాలుగా మంత్రివర్గంలో ఉన్నారు కిషన్ రెడ్డి గారు. ఏ రోజైనా రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రాజెక్టుల మీద మీరు గెలిచినటువంటి 8 మంది పార్లమెంట్ సభ్యులు కానీ, మీరు 8 మంది కలిసి ఎక్కువసారి కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రిని కానీ ఇతరత్ర మంత్రులు కానీ కలిసిన పాపాన పోయినారా? ఏమిచ్చింది కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి అంటే ఇద్దరు మంత్రి పదవులు తప్ప, కిషన్ రెడ్డికి బండి సంజయ్కి మంత్రి పదవులు తప్ప ఈ రాష్ట్రానికి ఏమీ ఇవ్వలే. ఆశ్చర్యం ఏంటంటే మొన్న పెట్టిన కేంద్ర బడ్జెట్లో తెలంగాణకి నయా పైసా అదనంగా ఇవ్వనటువంటి పరిస్థితి.